సువార్త పని అనేది ఒక అద్భుతమైనటువంటి పని. దేవుడు మన ఉన్నతమైనటువంటి జీవితాన్ని ప్రేమించి అనేక ఆత్మలకు దేవుని వాక్యం బోధించేట్లుగా సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని యేసుక్రీస్తునందు సువార్తికులకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఇది శాశ్వతమైన పని. ఇది అనేక ఆత్మలను నిత్య మహిమలోనికి తీసుకెళ్ళినట్లుగా సువార్తికుడు నేర్పించేటువంటి బోధన బట్టి జరిగించేటువంటి కార్యాచరణ. సువార్తికుడు సరైనటువంటి బోధ చేయకపోతే అనేక ఆత్మలు లేక అనేక కుటుంబాలు నాశనకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల సువార్త పని అనేది జాగ్రత్తగా చేయాలి, క్రమశిక్షణతో చేయాలి, దేవుడు కోరిన విధంగా చేయాలి. అలా చేస్తేనే దేవుడు ఆనందిస్తాడు, అనేక ఆత్మలు దేవుని చెంతకు చేరేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మనము పౌలు మనందరికీ మాదిరి. ఉన్నతంగా ఆలోచిస్తాడు, ఉన్నతంగా జీవిస్తాడు. దేవుని యొక్క పని విషయంలో కానీ, దేవుని జ్ఞానాన్ని తెలియపరిచే విషయంలో కానీ ఒక అద్భుతకరమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తాడు. పరిశుద్ధాత్ముడు తన ద్వారా తెలియపరిచేటువంటి ప్రతి విషయము మనకు అది అమూల్యమైంది. మనం కూడా ఈ కాలంలో జరిగించవలసినటువంటి వారమై ఉన్నాం. కొలసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో పౌలు ఒక ఉన్నతమైన గురితో ముందుకెళ్తూ ఉన్నాడు. అంటే ఒక సువార్తికుడు సంఘంలో పనిచేస్తున్నా కానీ, లోకంలో అనేక మందికి వాక్యం చెప్పే విషయంలో కానీ ఎలాంటి గురితో పనిచేయాలి, ఎలాంటి గురిని పెట్టుకొని సువార్త పని కొనసాగించాలి. ఈ గురి లేకుండా ఎవరైనా ఈ పని చేస్తే ఆ పని ఫలించదు, ఆ పని నిలిచే పనిగా ఉండదు, కాలిపోయే పనిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేయబడేటువంటి ఇట్టి విషయాలను మనం అంగీకరించి వాటిని అనుసరించి జీవిస్తేనే అది ఎంతో మేలుకరమైంది.
ఇక్కడ కొలసలో ఉన్నటువంటి సంఘ సభ్యులకు పౌలు ఒక క్రైస్తవుడు పట్ల లేదా ఒక వ్యక్తి పట్ల సువార్తికుడు ఎలా వ్యవహరించాలి, ఏ గురితో అతనితో మాట్లాడాలి, నేర్పించే విషయంలో కానీ, వాళ్ళని ఆలోచింపజేసే విషయంలో కానీ, వారి జీవితాలను క్రమపరిచే విషయంలో కానీ దేన్ని బేస్ చేసుకొని మనం సాధించాల్సిన విషయాలు ఏంటి అనే విషయాన్ని బోధిస్తే పౌలు తెలియజేస్తున్నాడు, ప్రతి మనుషుణ్ణి క్రీస్తునందు సంపూర్ణంగా చేసి. అంటే పౌలు గురి ఏంటి అంటే క్రీస్తులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి సంపూర్ణతలో సాధించడానికి, సంపూర్ణత వైపు నడిపబడటానికి పౌలు యొక్క పని ఉంది. ఒక వ్యక్తిని క్రీస్తులోకి ఎందుకు తీసుకొస్తున్నాడు, క్రీస్తులో ఆ వ్యక్తి ఏం సాధించాలి, ఆ వ్యక్తి ఏ గురితో ఈ భూమి మీద జీవించాలి, అది కీలకమైనటువంటి భాగం. అంటే సువార్తికుడు ప్రజలకు నేర్పించవలసినటువంటి విధానం కూడా చాలా అద్భుతంగా ఉండాలి. దేవుడు కోరిన విధంగా, దేవుడు మెచ్చి నచ్చిన నచ్చిన విధంగా, దేవుడు మనల్ని మెచ్చుకునే విధంగా ఉండాలి అది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనుషులు వదిలిపెట్టేసి, ఈ ఆలోచనని మనుషులు వదిలిపెట్టేసి వేరే వేరే వాటి మీద మనుషులు ధ్యాస ధ్యాస ఆలోచన విధానం పెరిగిపోయింది. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు, పరిశుద్ధాత్ముడు ఏం తెలియజేస్తున్నాడు, దాని మీద మనం మనసు పెట్టాలి. పౌలు ఏ గుర్తు పనిచేశాడు, దేన్ని బేస్ చేసుకొని తన యొక్క పరిచర్యను కొనసాగించాడంటే చందా కోసము, ఆర్థికంగా బలపడాలనో, లేదా తను కూడా వ్యక్తిగతంగా ఉన్నతంగా ఎదగాలనో ఇలాంటిది కాదు చేసింది పౌలు. ప్రతి మనుషుల్ని క్రీస్తును సంపూర్ణ చేయాలి అనేటువంటి ఒక బలమైనటువంటి ఆలోచనతో పనిచేశాడు. ఆ వ్యక్తిని దేవుని నిలబెట్టాలి, అది పౌలు యొక్క గురి. సంపూర్ణ చేసి దేవుడిని నిలబెట్టాలి, అది పని. దాని కొరకు పౌలు ప్రయాస చూడండి. అంటే ఒక వ్యక్తిని సంపూర్ణ చేయడానికి సులభం అనుకోవడానికి లేదు. ఇక్కడ చాలా పనితనం ఉంది, చాలా కష్టం ఉంది, చాలా జ్ఞానాన్ని మనం అభ్యసించి వాళ్ళకి వాళ్ళకి కూడా ఆ సంపూర్ణత వైపు నడిపించే విధంగా మనం సంపూర్ణ అవుతూ వాళ్ళని సంపూర్ణ వైపు నడిపించే విధంగా మన ప్రవర్త మన జీవితాన్ని కొనసాగాలి. సమస్త విధమైన జ్ఞానముతోనూ మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుషునికి బోధించు ఆయన్ను ప్రకటిస్తున్నాము. అది పౌలు చేస్తున్న పని. అంటే ఒక వ్యక్తిని సంపూర్ణుడిగా చేయడానికి ఎంత తాపత్రయం ఉంటే పౌలు ఈ మాటలు మాట్లాడతాడండి, ఎంత ఆసక్తి కలిగి ఉంటే పౌలు ఈ మాటలు మాట్లాడతాడు. సమస్త విధమైన జ్ఞానముతో అన్నాడు. అంటే సువార్తికుడికి బైబిల్లో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలని క్రమంగాను లేఖనాలు అనుసరించి సందర్భ సహితంగా ప్రతి వ్యక్తికి అర్థమయ్యే విధంగా, ఆలోచించే విధంగా నేర్పించేటువంటి జ్ఞానం చాలా అవసరం. సమస్తమైన జ్ఞానంతో కూడినటువంటి వైఖరిని మనం ఎప్పుడు కూడా మనల్ని మనం బలపరుచుకునేటువంటి విధానం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఒక సంఘ సభ్యుడు సంపూర్ణతలోకి తీసుకురావాలంటే ముందు సువార్తికునికి జ్ఞానం ఉండాలి. దేవుని యొక్క జ్ఞానం ఉంటేనే ఆ వ్యక్తి సంపూర్ణతలోకి నడిపిస్తాడు. దేవుని జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడు? లోకం వైపు నడిపిస్తాడు. కాబట్టి లోకంలో ఏముంది, లోకసమైనటువంటి జీవితాన్ని ఏముంది, దాని వైపు నడిపిస్తాడు. అందువల్ల సువార్తికునికి జ్ఞానం ఉండాలి. అది ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానము, దైవ చిత్తానుసారమైనటువంటి జ్ఞానము. దేవుడు యొక్క జ్ఞానాన్ని చేత ఆ వ్యక్తి ప్రజలకి ఆత్మ సంబంధమైనటువంటి విషయాలని అవగాహన అవగాహన బతికేట్లు వాళ్ళని పెంచగలగాలి. ప్రతి మనిషికి బుద్ధి చెప్పొచ్చు, ప్రతి మనిషిని బుద్ధిలోకి తీసుకురాగలగాలి. లోకంలో ఉన్నప్పుడు లోకంలో ఉన్న మనుషులు క్రమశిక్షణ లేని వాళ్ళు, క్రమశిక్షను దైవికమైనటువంటి నిర్లక్ష్యం వహించిన వాళ్ళు, పాప సంబంధమైనటువంటి క్రియల చేత తమ హృదయాన్ని మనసును పాడు చేసుకున్న వాళ్ళు, దేవుడికి దూరంగా బతికిన వాళ్ళు, వాళ్ళు క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఇలాంటి ప్రజల్ని సాధు చేయటం అనేది ఒక గొప్ప సవాలు. ఈ సవాలు అనేది తీసుకునే తీసుకునేది ఎవరంటే సువార్తికుడు. దేవుని యొక్క పని జరగాలంటే మొదటిగా చెప్పేటువంటి వ్యక్తి సరైన రీతిగా యథార్థంగా బోధించాలి. అంటే వాక్యము చాలామంది చదువుతారు, కానీ చెప్పేటువంటి విధానము దేవుని జ్ఞానాన్ని అనుసరించి ఆ వ్యక్తిని ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో నడిపించడానికి, క్రమపరచడానికి, తను సాధు చేయడానికి ఆ బుద్ధిని తన మనసులో కలగజేస్తాడు చూసావా, అది చాలా కీలకమైనటువంటి వాతావరణం. కాబట్టి ఇక్కడ మనము ఆత్మ సంబంధమైనటువంటి ఈ క్రీస్తును సంపూర్ణ సాధించేటువంటి క్రమంలో ప్రతి వ్యక్తిని సంపూర్ణ సంపూర్ణ చేయాలి, సంపూర్ణ చేయాలి అంటారు. కానీ సంపూర్ణ సంపూర్ణంగా జీవించాలంటే ఆ వ్యక్తికి అనేక విషయాలను సువార్తికుడు అందించాలి, నేర్పించాలి, బలపరచాలి, అనేక విషయాలు క్రమపరచాలి. లోకానికి క్రీస్తులో ఉన్న జీవానికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని వాళ్ళు అర్థం చేసుకునేట్లుగా, వాళ్ళు చూడగలిగేట్లుగా సువార్తికులు వాళ్ళ మనసులను రంజింపు చేయాలి ఆత్మ సంబంధంగా. ఈరోజు ఏం చేస్తున్నారండి? భౌతికమైన విషయాల్లో సువార్తిక పని చేసేటువంటి వ్యక్తులు రంజింపు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఒక మనిషి సంపూర్ణతలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయట్లా ఒక మనిషిని. వాళ్ళ డబ్బులు, వారి యొక్క కావాల్సినవన్నీ కూడా వాళ్ళకి అవసరమే, కానీ ఆత్మ సంబంధంగా సంపూర్ణ వైపు నడిపించినటువంటి బలమైన నిరీక్షణ చాలామందికి లేదు. పౌలుకున్న నిరీక్షణ మనం కలిగి ఉండాలి. పౌలుకున్నటువంటి ధ్యాస, పట్టుదల, ఒక కృషి అనేది మనం కూడా కలిగి జీవిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఏమన్నాడు? ఒకటి, సమస్తమైన జ్ఞానంతో బోధించాలి. రెండు, ప్రతి మనిషికి బుద్ధి చెప్పాలి. మూడు, ప్రతి మనుషునికి బోధించాలి.